నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్లోకి వచ్చేసాము. లైవ్లో కొన్ని టాపిక్స్ గురించి మాట్లాడుకుందాము. సో ఈరోజు లైవ్ వచ్చేసి కొన్ని ఫర్టిలైజర్స్ అండ్ మనము ఇప్పుడు ఈ మార్చ్ స్టార్ట్ అయింది కదా, సో ఈ టైంలో మనము మన మొక్కలకి కొన్ని కొన్ని చేయకూడనివి వర్క్స్ అనేవి గురించి వాటి గురించి కూడా మాట్లాడుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు మన లైవ్ని సపోర్ట్ చేయండి, మీన్స్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో అందరూ విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి. సో లైక్ చేసి నాకు మీ సపోర్ట్ అనేది అందించండి, ఓకేనా? సో మనము నిన్న ఒక మంచి బెస్ట్ ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేసుకోవడం జరిగింది, లైవ్లోనే జరిగింది. అండ్ ఈవెన్ ఈరోజు మార్నింగ్ కొన్ని షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను దాని గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ ఫర్టిలైజర్ వచ్చేసి ఈరోజు వన్ డే ఫర్మెంటేట్ ప్రాసెస్ అయిన తర్వాత మన మొక్కలకి ఇచ్చేయడం కూడా జరిగింది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు, మన అన్ని మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసాను. అండ్ ఫర్మెంటేట్ ప్రాసెస్ తర్వాత మనకి వాటరింగ్ ఇది టోటల్గా ఇలా ఉండడం జరిగిద్ది. సో ఎటువంటి స్మెల్స్ కానివ్వండి, పురుగులు అలాంటివి ఏమీ లేకుండా చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నది మీరు నిన్న లైవ్లో క్లియర్గా చూసున్నారు. సో అండ్ చూడండి, అండ్ చాలా థిక్గా రెడీ అయిపోయింది ఈ టోటల్ మిశ్రమం అనేది. ఇందులో మీరు వచ్చేసి మనము 1:10 రేషియో చెప్పేసుకున్నాం కదా. సో 1:10 రేషియో అయినా తీసేసుకోవచ్చు, లేదా 1:15 రేషియో అయినా కూడా మీరు ఈ ఫర్టిలైజర్లో అంటే ఈ మిశ్రమంలో మీరు ఫర్దర్గా వాటర్ అనేది డైల్యూట్ చేసేసుకోవచ్చు, ఓకేనా? సో టోటల్గా ఎన్నో ఎన్నో రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ ఇది, మీరు అస్సలు మిస్ అవ్వకండి. దీన్ని మిస్ అయ్యారు అంటే ఈ సమ్మర్లో ఇంత మీరు లైవ్‌లో చూస్తున్నారు కదా ఈ ఫ్లవరింగ్ అనేది. సో ఈ ఫ్లవరింగ్ అంతా కూడా మీరు మిస్ అయినట్టే. ఇటువంటి ఫ్లవరింగ్స్ రెగ్యులర్‌గా మీరు తీసేసుకోవాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫర్టిలైజర్‌ని ఎవరైనా మిస్ అయ్యి ఉంటే నిన్న మనం లైవ్ అనేది చేసుకుని ఉన్నాము. ఈవెన్ మార్నింగ్ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. వన్స్ ఛానల్‌ని విజిట్ చేసి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఇప్పుడు స్టెమ్స్ కటింగ్ అనేది అడుగుతున్నారు. సో ఇప్పుడు స్టెమ్స్ కటింగ్ చేస్తే కుదరదు కదా. నేను మీకు జాన్ మంత్ నుంచే చెప్తా వచ్చాను. అండ్ ఫెబ్ మంత్లో కూడా మనము గులాబీ మొక్కలకి సంబంధించి కొన్ని stems cuttings and pruning, dips cuttings అవన్నీ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చిన రిజల్టే ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మనము స్టెమ్స్ అనేవి అస్సలు కట్ చేయకూడదు. సో అంటే మనకి హెల్దీ ప్రాసెస్ ఒకటి ఉంటుంది, గ్రోత్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు స్టెమ్ కటింగ్ చేసుకున్నా కానివ్వండి, ప్రాసెస్ అనేది కరెక్ట్గానే ఉంటుంది. అంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం కాబట్టి సో అది కరెక్ట్గానే ఉంటుంది. గ్రోత్ అనేది మీకు కనిపించదు. ఓకేనా? సో మనకి చెట్టు అనేది చిన్నగా ఉండడం, దాని తర్వాత లీవ్స్ తొందరగా రాకపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. కాబట్టి ఈ టైంలో మీరు స్టెమ్ కటింగ్ అనేది చేయొద్దు. ఎల్లో లీవ్స్ కానివ్వండి, ముదిరిపోయిన లీవ్స్ కానివ్వండి, ఏమైనా ఉంటే వాటి మొత్తాన్ని కూడా తీసేయండి. ప్రస్తుతానికి మీరు ఇక్కడ లైవ్లో చూస్తున్నారు, మన అన్ని ప్లాంట్స్కి ఆల్మోస్ట్ మనము జాన్ స్టార్టింగ్ నుంచే ఎక్కువగా మనం ఫెబ్లోనే టోటల్గా ప్రూనింగ్ అండ్ సమ్ లీవ్స్ అనేవి తీసేసుకోవడం, సాయిల్ భాగంలో ఎక్కువ కిచెన్ వేస్టేజెస్ ఇవ్వడం జరిగింది. సో మనము ఫెబ్లో ఫస్టే టోటల్ వర్కింగ్ ప్రాసెస్ అనేది మనం చేసేసుకున్నాం కాబట్టి ఈరోజు ఇవి ఇంత హెల్దీగా ఉండడం జరుగుతున్నాయి. అండ్ ఎస్పెషల్లీ మీరు స్టెమ్స్ చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా రెడ్ కలర్. సో ఈ రెడ్ కలర్ చెట్టుకు వచ్చేసి మీరు టోటల్ స్టెమ్స్ అనేవి పూర్తిగా హెవీగా రావడం జరిగాయి. దీనికి ఒకటే ఒక ఫార్ములా నేను చెప్పాను కదా స్టార్టింగ్, కిచెన్ వేస్టేజెస్ అండి. కిచెన్ వేస్టేజెస్కి మించిన వేరేదొకటి ఏమీ ఉండదు. అండ్ మీరు అనుకోవచ్చు ఎవరైతే రెగ్యులర్గా మన ఛానల్ని విజిట్ చేసి చూస్తున్నారో సో వాళ్ళు అనుకోవచ్చు చెప్పిందే చెప్తున్నారు అనేసి. సో అలా అంటే అందులో ఎక్కువ 100% గ్రోత్ అనేది ఉంది కాబట్టి అండ్ వాటి నుంచి వచ్చిన రిజల్ట్ ఇలా ఉంది కాబట్టి నేను మీకు చెప్పడం జరుగుతుంది. లైవే 15 మినిట్స్.
कैसे है झाड़ा?
20.
फाटा क्या फाटा देना?
जीते।
जीते, आप जीते नहीं।
बगल में जाते हैं, हमको आए तो सामने आते।
15 minutes.
खाना खा
So అందరూ లైవ్ని విజిట్ చేయండి అబ్బా. ఒక్క 5 మినిట్స్ మనకి లైవ్లో కొంచెం బ్రేక్ వచ్చింది. సో మనం ఎక్కడ ఎండ్ చేసుకున్నాము? ఓకే, అందరూ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి. చాలా మంది విజిట్ చేస్తున్నారు, మన వీడియోస్ చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు. లైక్ చేయాలి కదా, చూడడం, ఫర్టిలైజర్ గురించి తెలుసుకోవడం, ప్రిపేర్ చేయడం అది కూడా ఇంపార్టెంట్. అలాగే మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. మీ సపోర్ట్తోనే కదా ఫర్దర్గా మనం ఏదైనా ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకోవాలన్నా కానివ్వండి, షేర్ చేసుకోవాలన్నా కానివ్వండి, ఒక మోటివ్ అనేది ఉండాలి. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఆల్సో షేర్. ఓకేనా? గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో మనం ఏదైనా కానివ్వండి, స్టార్టింగ్ ఫర్టిలైజర్స్ నుంచే, అంటే బేసిక్స్, మనకి బేసిక్స్ అనేవి కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే హెల్దీ గ్రోత్ అనేది ఉండడం జరుగుతుంది. మనం బేసిక్స్ మిస్ అయిపోయి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బేస్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మనం ఇలా లైవ్ స్టార్ట్ చేసామా లేదా, సో అన్ని ప్రాబ్లమ్సే వస్తున్నాయి. సో మనకి లైవ్ మళ్ళీ రీకనెక్ట్ అవుతుంది అండ్ కొంచెం ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంది. సో అయినా మనం కంటిన్యూ చేద్దాం. మీకైతే లైవ్ క్లారిటీ ఉందా లేదా అనేది అర్థం కావట్లేదు. సో మళ్ళీ మళ్ళీ రీకనెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మీరు నిన్న లైవ్ అనేది కంపల్సరీగా విజిట్ చేసి చూడండి. ఈ ఫర్టిలైజర్స్ అండ్ ఎవ్రీడే మీరు మొక్కలకి ఇవ్వచ్చు. ఇది ఒక ఫర్టిలైజర్ గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చేయకూడని పనులు, ఇప్పుడు ప్రెసెంట్ డేస్ మన మొక్కలకి చేయకూడని పనులు అంటే మనం స్టెమ్స్ కటింగ్స్ ఎక్కువ చేయకూడదు. అండ్ ప్రూనింగ్ టోటల్గా మాత్రం చేయొద్దండి. ఏదైతే ముదిరిపోయిన ఆకులు ఉన్నాయో వాటిని మాత్రమే తీసేసేయండి. అలా తీసేసినప్పుడు ఈ చిగుర్లు అనేవి తొందరగా వచ్చేస్తాయి. ముదిరిపోయిన ఆకులు ఉండడం వల్ల మీకు పెస్ట్ అటాక్ అనేది ఎక్కువగా ఉండిద్ది. ఇంకొక విషయం, సమ్మర్ వచ్చేసరికి చాలా మంది చెప్తున్నారు పెస్ట్ అటాక్ ఉండదు అనేసి. బట్ మనకి సమ్మర్ స్టార్ట్ అయిందా మిల్లీ బగ్స్ స్టార్ట్ అవుతాయి.
గమనించండి, ఇప్పుడిప్పుడే రావడం కూడా జరుగుతూ ఉండిద్ది. నేను ఇందాకే ఒకళ్ళ దగ్గర చూశాను. సో మిల్లీ బగ్స్ అటాకింగ్ అనేది టోటల్గా మనం చూసుకోకపోతే మొక్క కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో మిల్లీ బగ్స్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడిప్పుడే కాబట్టి సో వన్స్ మొక్కలన్నిటికీ కూడా ప్రతి చిన్న స్టెమ్స్ దగ్గర కూడా దగ్గరికి వెళ్ళి మరీ చూడండి. అలా మీకు మిల్లీ బగ్స్ 1, 2 కనిపించినట్లయితే జస్ట్ చేత్తో తీసేసేయండి. తీసేసి దూరంగా వాటిని నలిపేసి దూరంగా పడేసేయండి. మన చెట్ల మధ్యనే వేరొక చెట్టు దగ్గర అలా పడేయొద్దు. అవి ఎక్కువ ఫామ్ అయిపోతూ ఉంటాయి. మిల్లీ బగ్స్ తెలుసు కదా! సో ఒకటి వస్తే చాలు ఎక్కువగా ఫామ్ అయిపోతూ ఉంటాయి. ఎక్కువ చీమల వల్ల కూడా రావడం జరుగుతూ ఉంటాయి. చీమల యొక్క ఫుడ్ వల్ల కానివ్వండి అలాగా. సో నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని టోటల్గా రిమూవ్ చేయండి. రిమూవ్ చేసేసిన తర్వాత చాలా సింపుల్గా పెస్టిసైడ్ ఇచ్చేయాలి అంటే మీరు ఓన్లీ గార్లిక్ తీసేసేయండి. అంటే వెల్లుల్లిపాయలు ఒక 5 వెల్లుల్లిపాయలు తీసేసుకొని దాని యొక్క పీల్ ఉంటుంది కదా, పీల్ ఆఫ్ చేయండి వెల్లుల్లిపాయని. ఆ టోటల్ మొత్తాన్ని కూడా దంచేసి 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి. 5 వెల్లుల్లి రెబ్బలు లేదా 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి 1 లీటర్ ఆఫ్ వాటర్కి యాడ్ చేయండి. అలాగా మీరు క్వాంటిటీ పెంచుకున్నట్లయితే వాటర్ క్వాంటిటీ కూడా పెరుగుతూ ఉండాలి. సో మీ మొక్కల్ని బట్టి, అంటే మీకు ఎక్కడైతే మిల్లీ బగ్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా తీసేయడానికి, ఓకేనా. సో వాటిని ఒక స్ప్రే బాటిల్లో వేసేసి ఎక్కడైతే మిల్లీ బగ్స్ ఉంటాయో వాటిని పూర్తిగా రిమూవ్ చేయండి. రిమూవ్ చేయకుండా కొట్టొద్దు. సో రిమూవ్ చేసేసి వాటిని కొట్టేసేయండి. మన హ్యాండ్స్తోనే అన్నీ ప్రిపేర్ చేయండి, లేదా షవర్ టైప్ అనేది మీరు చేయొచ్చు. వన్ వాష్కే మీకు ఆ మిల్లీ బగ్స్ అనేవి తొలగిపోవడం జరుగుతాయి. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మిల్లీ బగ్స్ ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయి. సో వాటిని ఎక్కువగా అయ్యే విధంగా చూసుకోకుండా స్టార్టింగ్లోనే మనం తీసేసుకుంటే మన మొక్కల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఓకేనా. సో ఈ ఫ్లవర్స్ చూసారు కదా. సో ఇలాగా మిల్లీ బగ్స్కి మీరు చిట్కా తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాయిల్ భాగంలో ఫంగస్ అటాకింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. సాయిల్ భాగంలో ఫంగస్ అటాకింగ్ స్టార్ట్ అవ్వకుండా ఉండాలి అంటే పసుపు అండ్ చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను చెప్తున్నాను. దీనికి ఆల్టర్నేటివ్ మనం వేరొక ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం మాట్లాడుకున్నట్లయితే మనకి వెల్లుల్లిపాయలు, పసుపు అనేది రెగ్యులర్ ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉంటుంది ఆ ఇంగ్రీడియంట్. సో జస్ట్ పసుపుని పైన స్ప్రే చేసేయండి. మీరు సాయిల్ భాగం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఓపెన్ చేయకుండానే పైన స్ప్రింకిల్ చేసేయండి. ఇక్కడ మీరు సాయిల్ భాగం చూస్తున్నారు కదా, జస్ట్ స్ప్రింకిల్ చేసేయండి చాలు. అండ్ వీటి వల్ల చీమలు కూడా మన దగ్గరికి రావు. ఏమైనా స్నేల్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాటికి కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. పసుపుకు ఆల్టర్నేటివ్ వచ్చేసి దాల్చిన చెక్క తీసేసుకోవచ్చు, బూడిద తీసేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. మీరు ఈజీగా మనము చాలా ఈజీ ప్రాసెస్‌లో సమ్మర్‌లో కంటిన్యూ చేసుకోవాలి మన మొక్కల్ని హెల్తీగా అనుకుంటున్నాం కాబట్టి జస్ట్ పసుపు అనేది తీసేసుకోండి. కొంచెం ఇంతిన్ మాత్రమే తీసేసుకొని స్ప్రింకిల్ చేయండి. ఎంత పెద్ద మొక్క అయినా అంతే చాలు. ఓకేనా? సో, ఇలా పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు మన మొక్కలకి ఎటువంటి ఫంగస్ అటాకింగ్ అలాంటివేమీ లేకుండా చూసుకోవడానికి హెల్ప్‌ఫుల్ అవ్వడం జరుగుతాయి. సో, చూసారు కదా! టుడే ఇవి నేను చెప్పాలి అనుకున్న టాపిక్స్. ఇంకా కొన్ని టాపిక్స్ ఉన్నాయి. మనకి లైవ్ అనేది సరిగ్గా కనెక్ట్ అవ్వడం లేదు. సో, నేను అంటే ఈ టోటల్ వీడియో అనేది క్లారిటీ ఉండదు. అందుకోసం అనేసి నేను సమ్ ఆపేస్తున్నాను. అండ్ ఇవి మాత్రం మీరు కంటిన్యూ చేసుకున్నట్లయితే నిన్న ఏదైతే ఫర్టిలైజర్ గురించి చెప్పానో ఆ ఫర్టిలైజర్ ప్లస్ ఈరోజు నేను 2 ఫంగిసైడ్, పెస్టిసైడ్ గురించి చెప్పాను. సో, అవన్నీ కనుక మీరు కంటిన్యూ చేసుకున్నట్లయితే మీ మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా రకాల కషాయాలు యూజ్ చేయొచ్చు. అండ్ ఎస్పెషల్లీ వాటరింగ్ ఎక్కువగా ఉన్న ఇంగ్రీడియంట్స్ అనేవి మనం తీసేసుకోవచ్చండి. లైక్ దోసకాయలు అంటే కర్రీ దోసకాయ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి సలాడ్ దోసకాయ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వాటర్ మెలన్, పుచ్చకాయ. సో, ఈ 3 ఇంగ్రీడియంట్స్‌తో ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వండి. సో, అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కషాయాలు అనేవి చాలా ఇంపార్టెంట్, అది కూడా చూడండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా! సో టుడే లైవ్ ఇది. అండ్ కొన్ని కషాయాల గురించి మనం టుమారో లైవ్‌లో షేర్ చేసుకుందాము. అండ్ కషాయాలు వచ్చేసి ఎక్కువ వెజిటేబుల్ వేస్టేజెస్ నుంచి అండ్ ఆకుకూరలు, కాడల నుంచి వాటి నుంచి మనం ప్రిపేర్ చేసిన కషాయాలు. సో అవన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలి, ఏంటి అనేది మన ప్రీవియస్ వీడియోస్‌లో ఉన్నాయి. సో వన్స్ విజిట్ చేసి చూడండి. ఓకేనా? సో ఈరోజు నేను ఏమైతే మీకు టిప్స్ చెప్పానో సో అవన్నీ కూడా ఫాలో అవ్వండి. ఈ సమ్మర్ వచ్చేసరికి మీకు ఏ మొక్క అయినా కానివ్వండి, మీరు ఈవెన్ స్టెమ్స్‌తో పెట్టింది, గ్రాఫ్టింగ్ కానివ్వండి, సీడ్స్‌తో కానివ్వండి, ఏదైతే మీరు పెట్టి ఉన్నారో సో అవన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, ఏ ఒక్క మొక్క కూడా డల్‌నెస్ లేకుండా హెల్తీగా ఉండడానికి చాలా మంచిగా వర్క్ అవుతాయి. అండ్ ఎస్పెషల్లీ మనం నిన్న ప్రిపేర్ చేసేసుకున్న సమ్మర్ కూల్ ఫర్టిలైజర్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. సరేనా? సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. ఆఫ్టర్ that once video అనేది అప్‌లోడ్ అయిన తర్వాత కూడా మన లైవ్‌ని చూసి సపోర్ట్ చేయండి. ఛానల్‌ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైతే చాలా సింపుల్‌గా గార్డెనింగ్ అనేది చాలా ఈజీగా కొన్ని సంవత్సరాల పాటు మనం ఏమైతే మొక్కల్ని తీసుకొని వస్తామో సో ఆ మొక్కలన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వాలి అంటే తప్పకుండా మన ఛానల్‌ని ఫాలో అయ్యి మన ఛానల్‌లో చూపించే అన్ని ఫర్టిలైజర్స్‌ని ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వండి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.